కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ రుషీకేష్ రాయి, రచయిత బలివాడ కాంతారావు గారు. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై ఆరు ఆంధ్రపత్రిక వారపత్రికలో ప్రచురితమైంది. ఇదివరకు వినిపించిన బలివాడ కాంతారావు గారి కథలను కామెంట్ బాక్స్లో ఇచ్చిన లింక్లో వినొచ్చు. మరి వినండి రుషీకేష్ రాయి. నేను తొలిసారి రిషికేష్ కుటుంబంతో వెళ్ళినప్పుడు గంగానది ఇసుక తిన్నుకు ఆనుకుని ఉన్న ఈ రాయిని తేడానికి కారణాలు రెండు. ఒకటి, ఢిల్లీలో నా ఆఫీస్ పెద్ద ప్రాణనాథ్ జోషి దినచర్య జ్ఞప్తికి రావడం. రెండోది, ఎవరో ఋషిపుంగవుడు అహోరాత్రాలు గంగ ఒడ్డున తపస్సు చేసి ఆ స్వచ్ఛమైన నీలి నీటితో ప్రక్షాళనమై ఈ రాయిగా మారాడన్న క్షణికమైన పిచ్చి ఊహ. రాయి తొక్క ఒలిచి నిలువుగా కోసిన గుడ్డ ఆకారంలో ఉంది. నా తెరిచిన అరచేయి దాని మీద మోపితే సరిగ్గా సరిపోయింది. చలువరాయి తెలుపు నునుపు లేకపోయినా దీని అందం దీనికుంది. ఇంచుమించు రెండు కేజీల పైనే బరువు ఉంటుంది. ఢిల్లీలో ఇంటికొచ్చాక నా రైటింగ్ టేబుల్ మీద పెట్టిన రాయి మాయమైపోయింది. స్కూల్లో అప్పటికే పెయింటింగ్లో బహుమతి పొందిన మా అమ్మాయి ఉష ఈ రాయి నునుపుగా ఉన్నవైపు ఇండియన్ ఇంక్తో అప్పటికే ఒక ల్యాండ్స్కేప్ వేసింది. అచ్చంగా రిషికేష్లో లక్ష్మణ్ ఝూలా మీద నిల్చుని ఉత్తరం వైపు హిమాలయపు పుంత నుంచి తోసుకు వస్తున్న గంగానది ఇరువైపులా ఒడ్డులో ఉన్న ఎత్తైన చెట్లు. ఈ రాయిని తిరిగి నా రైటింగ్ టేబుల్ మీద పెట్టిన పెయింటింగ్ అద్భుతంగా కనిపించడం వలన మా డ్రాయింగ్ రూమ్లో నలుగురికి కనిపించేటట్లు పెట్టాం. వచ్చిన వాళ్లతో అడిగినా అడగకపోయినా సగర్వంగా మా అమ్మాయి పెయింట్ చేసిందని చెప్పేవాళ్ళం. అమ్మాయి వయసులో పెరిగి పెయింటర్గా బాగా ఎదిగి పేరు తెచ్చుకునేసరికి ఈ రాతి మీద గీచిన బొమ్మ ప్రాధాన్యం తగ్గిపోయింది. ఆ అమ్మాయికి పెళ్ళై వెళ్ళాక ఈ రాయి మీద ధూళిపడి ఈ బొమ్మ కూడా పేలవంగా మారింది.
ఢిల్లీ నుంచి విశాఖపట్నం బదిలీ మీద వచ్చేసరికి ఇంట్లో ఇద్దరమే. ఎవరో అతిథులు వచ్చి వెళ్ళినా ఏంటో వెల్తిగానే ఉండేది. నిత్యం ఎవరో చిన్న పిల్లో పిల్లాడో దగ్గర ఉండి అల్లరి చేస్తే బాగా ఉండేదనిపించేది. ఎవరు స్వంత పిల్లల ఆనందాన్ని వదులుకోగలరు? పోనీ అమ్మాయి కడుపు పంటినా ఆ బిడ్డను తెచ్చి ఉంచేవాళ్ళం. అలాంటప్పుడు రాత్రుళ్ళు ఇంట్లో ఎవరో కదులుతున్న శబ్దం వినిపించినా కొద్ది రోజులు పట్టింపు చేసుకోలేదు. ఒకనాడు డ్రాయింగ్ రూంలో దివాన్ను కదపగా ఆ సందులో నుంచి కంపు గుప్పునొచ్చింది. చూడగా ఇదంతా చుంచు మహత్యం అనిపించింది. ఫినాయిల్ వేసి కడిగినా ఇంకా ఆ మచ్చలు కంపు ఉన్నట్లే ఉంది. ఇదివరకు ఈ బంగ్లాలో ఉన్నవాడు ఇంట్లోకి పాము వచ్చిందని నీరు వెలుపలికి వెళ్లే మార్గాలన్నీ మూయించేశాడు కదా, ఈ చుంచు ఇంట్లోకి ఎలా వచ్చిందో కనుక్కుందామని ఆ రాత్రి తెలివేసున్నాం. వంట ఇంట్లో సిమెంటుతో ఒక మూలకున్న సింక్ కుళ్ళునీరు వెలుపలికెళ్లే కన్నం ద్వారా బయట నుంచి ప్రవేశించి గ్యాస్ స్టవ్ దిమ్మ మీదకి పాకి కిందకి దిగి డ్రాయింగ్ రూమ్ గోడ పక్కనుంచే దివాన్ వైపు కదిలింది. దానిని తరిమి బయటకు పంపించి కన్నంలో ఒక దళసరి గుడ్డను చుట్టపెట్టి పెట్టాం. తెల్లారేసరికి ఆ గుడ్డ సింకులో పక్కన పడుంది. రెండో రోజు రాత్రి ఇంకో రాయి పెడితే అది తోసుకొచ్చింది. మూడో రాత్రి మా ఆవిడ చప్పున రిషికేష్ రాయిని సింకులో కన్నానికి అడ్డుగా పెట్టగానే నాకు తమ తమ నెలవులు పద్యం జ్ఞప్తికొచ్చింది. గంగానది పవిత్ర జలాల్లో నిత్యం ఇదే ఈ ఋషిపుంగవుడు ఈ సింకు కంపులో నిత్యం పడేదానికి కారకుణ్ణి నేను. ఎంతో పాపం చేస్తున్నాననిపించి ఆ రాయినెందుకు పాడు చేస్తావు అన్నాను. పాడా? దీని మీద బొమ్మ చూడండి, చెరిగేపోయింది, ఇలాగైనా కాస్త దీన్ని ఉపయోగించుకొనియండి అని నా విన్నపాన్ని నా ఇల్లాలు త్రోసిపుచ్చింది. ఆ రాత్రి తన తెలివితేటలను నిరూపించుకోవడానికి నన్ను లేపి చేతిలో టార్చ్ లైట్ పట్టుకుని నాతో ఒకసారి వస్తారు అంది. మాట్లాడకుండా వెంటపడ్డాను. చప్పుడు కాకుండా వంట ఇల్లు పెరటి ద్వారం తెరిచి బయట నుంచి సింకు ద్వారంలోనికి వెలిగిన టార్చ్ లైట్ వెలుతురు తిప్పింది. చుంచు రెండు కళ్ళు మెరుస్తున్నాయి. చూశారా మీ రిషికేష్ రాయి బలం? ఇంకేదైనా రాయి పెడితే సరిపోయేది. ఏ ఏ రాయి అయితే ఏమిటి, రాయి రాయే, ఇదేం శిల్పమా? ఆ మిలమిలా మెరిసే రెండు కళ్ళు ఆ ఋషిపుంగవునివే అనిపించాయి. రిషికేశ్లో గంగ సంగీతపు మెట్లు నొక్కి పారుతున్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఆ గంగాజలంలో నిత్యం మునిగి తన నెత్తిమీదను ప్రక్కగా ఈదుతున్న ఏ కీటకాలకు చేపలకు ఎటువంటి హాని చేయని ఈ రాయిని మురికితో నల్లబడి నిత్యం కంపు కొడుతున్న సింకులోకి విసిరేశానే అన్న బాధతో ఆ రాత్రి నాకు సరిగ్గా నిద్రపట్టలేదు.
ఒక విధమైన మనోనిబ్బరం తెచ్చుకోవడానికి చేసిన ప్రయత్నంలో ఈ రాయి దొరికిన చోట గంగలో కలిసే మురికి కాలువలు, అడుక్కునేవాళ్ళు, రోగులు, మోసగాళ్ళు తెలుసుకోవాలన్న తపన లేని సోమరుల మయం. తపస్సు చేసి మానవుణ్ణి మానవాతీతునిగా మార్చగలిగే అతీతమైన ఇంద్రియ జ్ఞానాన్ని ప్రసాదించే ఋషులు ఇప్పుడు అక్కడ లేరు. ఎలాగూ ఈ రాయి అక్కడి నుంచి హరిద్వారం వైపు కదిలి చివరకు కలుషితమైన గంగానదీ జలాల్లో కొన్నాళ్లకు కొట్టుకుని పోయేదే. దాని బదులు పూర్వజన్మలో చేసుకున్న పాప ఫలితాన్ని ఈ ఋషిపుంగవుడు రాయి రూపంతో నా ఇంట్లో కంపు సింకుతో అనుభవిస్తున్నాడు. నా మనసును ఇలాంటి ఆలోచనలతో కుదుటపరుచుకుంటున్న సమయంలో ఒక అఘాయిత్యం జరిగింది. ఆవేళ ఆదివారం. ఆలస్యంగా లేచి హాయిగా గడుపుదామంటే ముందుగా వేసిన మా ఆవిడ కేక వినిపించింది. వంట ఇంట్లోకి పరుగును వెళ్తే మా ఆవిడ సింకు వైపు చూపిస్తోంది. ఏ పాము అందులో జొరబడిందోనని చూస్తే రిషికేష్ రాయి పడుంది. ఆ రాయెత్తండి అంది వణుకుతూ. ఎత్తితే కనిపించింది పెద్ద బొద్దింక చచ్చిపడుంది. అవతల పారేయండి ఆవిడ ఆజ్ఞ. ఎత్తి అవతల కాలువ దగ్గర పారేసినా నా మనసులో ఇంకే రాయి దొరకనట్లు దీంతోనే ఆ ఖూనీ చెయ్యాలా? మనసులో ఈ మాట దాచుకోలేకంటే ఆవిడ చర్రుమంటూ, ఈ ఒక్క ప్రాణి బతికితే వారం రోజుల్లో ఇల్లంతా బొద్దింకలమయం అవుతుంది. ఇటువంటి బలమైన పనికొచ్చిన రాయిని రిషికేష్ నుంచి తెచ్చినందుకు మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే అంది. ఆ వేళ ఉదయం కాఫీ తాగ్గానే ప్రాణనాథ్ జోషి జ్ఞప్తికొచ్చాడు. ఆ వేళ మా ఇద్దరి మధ్య ఆఫీసులో జరిగిన సంభాషణ అంతా తలలో తిరిగి ఈ పరిస్థితిని చూసి పిచ్చెక్కినట్లయింది. బొద్దింకని చంపిన రాయి చుంచుని చంపలేదా? విషం లేని పాము తల కూడా పిప్పైపోతుంది. ఆకలికి తట్టుకోలేక ఇంకోలా సంపాదించుకోలేని ఏ దొంగ ఇంట్లో చొరబడ్డా ఈవేళ్లానే గాబరాగా ఆ మనిషి మీద కూడా ఈ రాయి విసిరేయొచ్చు. అప్పుడు ఖూనీ కావచ్చు. ఆత్మరక్షణకిచ్చిన ఆయుధం ఆవేశంతోనో భయంతోనో ఖూనీకి ఉపయోగించడం లేదా కొందరు. ఈసారి ఆ రాయి ఏ ప్రాణి మీద విసరకు అన్నాను మావిడితో. ఏ అంది మోటుగా. యుగ యుగాల నుంచి ఆ రాయి హిమాలయాల ఎత్తును మెసిలింది. ఆ ఎత్తు నుంచి దిగజారి అరిగిపోయింది కదా. అబ్బబ్బా, ప్రాణం లేని రాయిని గురించి ఎందుకో మీ మదిలో ఆ కలవరం. కవిత్వ ధోరణిలో వెటకారం చేస్తూ రండి అంటూ నా చేయి పట్టుకుని కాలువ దగ్గరకు తీసుకెళ్ళి, చూడండి, నేను భయానో నయానో దగ్గరలో ఉన్న రాయి ఎత్తకపోతే ఆ బొద్దింక చచ్చేదా? ఆ బొద్దింక చావకపోతే ఇన్ని చీమలు ఈవేళ ఆకలితో మాడేవి కదా అంటూ చచ్చిన బొద్దింక చుట్టూ చేరి దాన్ని మోసుకుపోతున్న చీమల సమూహాన్ని చూపించింది. ఓడిపోయిన వాళ్ళ మాట్లాడకుండా నా గదిలోకి వచ్చాను.
చావకుండా బ్రతికి ఉండడానికి ఈ లోకంలో ప్రతి నిత్యం బలవంతులు బలహీనుల్ని చేసే కూనీలకు చట్టం సమ్మతిస్తుంది సుమా అన్నట్టు మావిడ తన కూనీని సమర్థించుకుంది. నేను ఇలాంటివెన్నో విన్నాను, కన్నాను. మనసు కుదుటపరుచుకునేవాణ్ణే. కానీ మనసులో ప్రాణ్నాథ్ జోషి ఇంకా తిరుగుతున్నాడు. ఆ రాత్రి పరుపు మీద పడినా అతను నా గదిలోనే ఉన్నట్లు అనిపించింది. నిజానికి నా గది ఢిల్లీలో అతను ఆఫీస్ గదిగా మారినట్లు అనిపించింది. జోషి నాకన్నా ఓ పదేళ్లు వయసులో పెద్ద. నేను అతని క్రింద ఆఫీసర్గా బదిలీ మీద వెళ్ళినప్పుడు ఒక వింతను గమనించాను. తన ఆఫీస్ క్యాబిన్లోకి రాగానే బీరువాలోని ఒక రాయిని తీసి ఆఫీస్ టేబుల్ మీద నిలబెట్టి తనతో తెచ్చిన ఒక పువ్వు ఆ రాయి ముందర పెట్టి చేతులు జోడించాడు. అంత పెద్ద చదువు చదివి ఇంత పెద్ద ఉద్యోగం చేస్తున్నవాడికి ఈ ఛాందసం ఏమిటనుకున్నాను. నిజానికి కొందరు మిత్రులతో ఈ ఘట్టం చెప్పి జోషిని అపహాస్యం పాలు చేశాను. ఒకరోజు ప్రార్థన చేసిన వెంటనే నన్ను పిలిపించాడు. అండర్ సెక్రటరీ గోయల్ దగ్గరకు తీసుకువెళ్ళావే, ఆ ఫైల్ మీద ఆర్డర్స్ పడ్డాయా అడిగాడు. అయ్యా, ఆ ఫైలు మన ఆఫీస్ నుంచి కదిలి సరిగ్గా వారం రోజులైంది. అప్పుడే. ఇంకా నా నోటి మాటలు పూర్తి కాలేదు. ఆ ఫైలుకు ప్రాణం లేదు, నీకున్నది. ఫైలు పట్టుకుని నువ్వు కదిలితే గాని అంతమందికి మేలును కూర్చే ఆ పథకం తుప్పు పట్టిపోతుంది. నేను అతను ఎదురుగా ఉన్న రాయి వైపు రాతి బొమ్మలో నిల్చొని చూస్తుంటే, ఈ రాయి రిషికేష్ నుంచి తెచ్చాను. స్వచ్ఛమైన గంగా జలాలలో నిత్యం స్నానం చేసిన రాయి. నేను తిన్నది, తాగేది, పీల్చే గాలి, నీతి, నిజాయితీ అంతా కలుషితమైన వాతావరణంలో బతుకుతున్నాను. స్వచ్ఛమైన వాతావరణంలో వెలిసిన ఈ రాయి నాకు దైవానికి ప్రతి. ఈ దైవం నా దగ్గరకు రాదు. ప్రాణంగల నేనే దైవం దగ్గరకు వెళ్తే నేను స్వచ్ఛమైన మనసుతో భయం భీతి లేకుండా నా విధిని నిర్వర్తించడానికి తగ్గ బలాన్ని సమకూర్చుకుంటాను. నలుగురికి మేలు చేసే ఆ ఫైలు నాకు దైవం. నువ్వు దానిపై భక్తిభావంతో మెసలకపోతే ఫలితం శూన్యం. నీ చేత కాదంటే చెప్పు, నేనే వెళ్తాను అన్నాడు. ఆ దృశ్యం అంతా ఆ రాత్రి కళ్లకు కట్టడం వల్ల ఒక నిర్ధారణకొచ్చాను. ఈసారి ఢిల్లీ టెంపరరీ డ్యూటీ మీద వెళ్ళినప్పుడు మా ఆవిడకి చెప్పకుండా ఇల్లు కదిలే కొద్ది క్షణాల ముందు సింక్లోని రిషికేష్ రాయిని దాచేసి నా సఫారీ సూట్ కేసులో పెట్టేశాను.
ఢిల్లీ నుంచి రిషికేష్ వెళ్ళి గంగాజలాల్లో రాయిని బాగా కడిగేసి ఏ ప్రదేశం నుంచి దాన్ని తెచ్చానో ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఇసుక తిన్నె మీద రాయిని పెట్టి పూలతో పూజించి, ఓ దైవస్వరూపుడైన ఋషిపుంగవా, మేము మా సుఖాల కోసం నీకు మసిపూసి రక్తం మరకలను తగిలించి హీనం చేశాం, ఈ అపరాధాల్ని క్షమించు అంటూ స్వచ్ఛమైన గంగాజలంలో ముడుకుల లోతు వరకు దిగి ఆ రాయిని విడిచిపెట్టాను. ఇది రిషికేష్ రాయి. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.